హాయ్ అండి, welcome to Finland Telugu family. మేమైతే ఇండియా నుంచి ఒక కొరియర్ వేయించుకున్నామండి. ఆ కొరియర్ ఆరు నెలల తర్వాత వచ్చింది. అసలు ఎందుకు ఆరు నెలలు పట్టింది అని తెలుసుకోవాలంటే ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి.
కొరియర్ వచ్చింది.
ఉంది కొరియర్ వచ్చిందా? ఏది? డోర్ ఓపెన్ చేయి. ఎక్కడ డౌన్ ఉన్నాడు అన్నాడు.
ఇదిగో ఇక్కడ.
ఎప్పుడుదో తెచ్చినా కదా. Second floor my courier. Bye bye.
Bye.
Tikshana, ఇది ఎప్పుడు కొరియర్ తీక్షణ?
నెదర్లాండ్స్ లో స్టక్ అయిపోయింది కొరియర్.
అవునా, ఇన్ని డేస్కి వచ్చింది కదమ్మా. వా-
కాదు, టూ
కొరియర్ వచ్చేసి March first two thousand twenty ఫైవ్లో వేసుకున్నామండి. ఎందుకు అంటే ఆ టైంలో మాకు ఉగాది సెలబ్రేషన్స్ ఉన్నాయి ఇక్కడ. సో అందుకని చెప్పేసి మేము ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ వేయించుకున్నామండి. అందరం కలిసి ఒక కొరియర్ వేయించుకుందాం అనుకున్నాము. ఎయిటీ వన్ కేజెస్, మొత్తం త్రీ బాక్సెస్ అనమాట. అయితే వాళ్ళు ఏం చేశారు అంటే కొరియర్ ఇండియా నుంచి అయితే పంపించడం జరిగింది. మాకు తెలీదు. ఇక్కడ నార్మల్గా మేము చాలాసార్లు కొరియర్ వేయించుకుంటాము, ఎప్పుడు కూడా టెన్ డేస్లో వచ్చేస్తుంది. అలాగే వచ్చేస్తుంది కదా అని చెప్పేసి మేము వెయిట్ చేస్తున్నాము. ఒక బాక్స్ అయితే నోటిఫికేషన్ వచ్చింది, వచ్చేసింది ఫిన్లాండ్ అని చెప్పేసి. ఇంకొక రెండు మాత్రం నెదర్లాండ్లో స్టక్ అయినాయి అని చెప్పేసి అని ఉందన్నమాట. మేము వెయిట్ చేసాము, ఓకేలే ఒకటి వచ్చింది కదా, తర్వాత మిగతావి రెండు కూడా వస్తాయి కదా అని వెయిట్ చేస్తూ ఉన్నాము. కానీ టెన్ డేస్ అయింది, ఫిఫ్టీన్ డేస్ అయింది, ట్వంటీ డేస్ అయింది, అసలు అప్డేట్ కూడా రాలేదు. వన్ మంత్ కూడా అయిపోయింది. ఇంకా వన్ మంత్ అవుతుంది, మాకేమో డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఉంది. ఇంకా మేము ఏం చేసాము అంటే అడిగాము కొరియర్ వాళ్ళని, అసలు ఏమైంది మా కొరియర్ ఎందుకు ఇంకా రాలేదు అని చెప్పేసి అడిగితే వాళ్ళు చెప్పారనమాట, ఇలాగ మీ కొరియర్ అయితే ఆగిపోయింది, నెదర్లాండ్లో కస్టమ్స్ వాళ్ళు ఆపేశారని చెప్పేసి అని అన్నారు. ఎవరైతే మాకు వేశారో అలాగా. మేము ఈ కొరియర్ అయితే వరల్డ్ ఫస్ట్ నుంచి తెప్పి వేయించుకున్నామండి. వరల్డ్ ఫస్ట్ నుంచి మేము చాలాసార్లు కొరియర్ వేయించుకున్నాము, కానీ ఎప్పుడు ఇలా జరగలేదు. ఈసారి ఎందుకు అలా జరిగింది అన్నప్పుడు వాళ్ళైతే రెస్పాన్స్ అయితే ఇచ్చారు, బట్ ఇలా ఆగిపోయిందని చెప్పారు. ఒక్కొక్కసారి ఏమని చెప్పారంటే కొరియర్ రావచ్చు రాకపోవచ్చు కూడా అని కూడా అన్నారు చాలా చాలామంది. బట్ మేము ఏం ఆలోచించామంటే వస్తుందిలే అని నమ్మకంతోనే ఉన్నాము. అలాగా ఇంకా అప్డేట్ అడుగుతూనే ఉన్నాం. కానీ కొన్ని రోజులకి వాళ్ళ ఫోన్లు కూడా లిఫ్ట్ చేసేవాళ్ళు కాదు సరిగ్గాని. ఇంకా మాకు భయం వేసేది కొరియర్ ఏమైపోయిందని చెప్పి. తర్వాత ఇంకా డైలీ వాళ్ళకి ఫోన్ చేయడం, వాళ్ళేమో సరిగ్గా రెస్పాండ్ అవ్వకపోవడం, ఇవన్నీ చూసి అక్కడ ఒక మేనేజర్ నెంబర్ ఉంటే ఆయనకి కాల్ చేసి కనుక్కున్నాము. కనుక్కుంటే ఆయన వస్తుంది, ఇలా స్టక్ అయిపోయిన కేసెస్ చాలా ఉంటాయి అని చెప్పారు. అప్పుడు మేము కూడా ఏం చేసాము అంటే ఇంక నెదర్లాండ్స్ వాళ్ళ కస్టమ్స్ వాళ్ళకి కాల్ చేయడం ఇలాంటివన్నీ కూడా చేసాం. కానీ వాళ్ళు మాకేం తెలీదు, మీరు ఆహ్, ఎవరైతే మీకు కొరియర్ పంపించారో వాళ్ళనే అడగమని చెప్పేసి అనేవాళ్ళు. ఇంకా ఎవరు చూసినా అప్డేట్ అయితే ఇచ్చేది కాదు. అసలు కొరియర్ ఉందా లేదా కూడా తెలిసేది కాదు. ఒక బాక్స్ అయితే వచ్చింది. మిగతా రెండు బాక్సులు ఏమైపోయినాయి? పైగా ఏంటంటే అద అది నా ఒక్క కొరియరే కాదు. ఇంకా చాలామంది అందరం కలిపేసుకున్నాము. వాళ్ళందరికీ ఆన్సర్ చెప్పాలి. ఆహ్, ఒకానొక టైం అయితే అసలు చాలా టెన్షన్ అనిపించేది. ఏంటి ఆ కొరియర్ ఎందుకలా ఆగిపోయింది అని చెప్పి. ఆహ్, ఏంటి అంటే మనకి కొరియర్ ఎందుకు ఏయించుకుంటాము అంటే నార్మల్‌గా అయితే మనకిక్కడ ఏమి దొరకనివే మనం కొరియర్ ఏయించుకుంటా ఉంటాము. అది అది కూడా ఏంటంటే మనకి ఏదైనా సరే ఈవెంట్స్ ఉన్నప్పుడు లేపోతే ఫంక్షన్స్ ఉన్నప్పుడే వేయించుకుంటాం కదా! ఇంకా ఆ టైంలో కొరియర్ రాకపోయేసరికి ఆహ్, ఆ ఫంక్షన్ అనేది కానీ, ఈవెంట్ అనేది కానీ వ అది ఫుల్‌ఫిల్ అవ్వదు. అవి మనం కొరియర్‌లో రాకపోతే. అలాగా చాలానే ఆగిపోయినాయనమాట. నేను ఆహ్, సప్త శనివారాలు వ్రతం చేసినప్పుడు చాలానే వేసుకున్నాను ఇందులో. అలాగే మేమిక్కడ కళ్యాణం చేయించాము. అందులో ఐటెమ్స్ కొన్ని వేయించుకున్నాము. అవన్నీ కూడా రాలేదు. ఆ టైంలో నాకేమనిపించింది అంటే ఏంటి కొరియర్ రాలేదు. అయ్యో! వచ్చుంటే బావుండేది కదా! అన్న ఫీలింగ్‌తో ఉండేదాన్ని. చాలా బాధగా కూడా అనిపించేది. కానీ వస్తదిలే, వస్తదిలే అనుకున్నాము. కొన్ని రోజులకైతే ఆ హోప్స్ కూడా పోయాయి. ఎందుకంటే సరిగ్గా అసలు అప్డేట్ కూడా ఇచ్చేవాళ్ళు కాదు. ఏమైనా అడిగితే వస్తది, వస్తది అని చెప్పేవాళ్ళు కానీ ప్రాపర్‌గా చెప్పేవాళ్ళు కాదు. మాకు ఇండియా నుంచి అయితే మా ఫ్రెండ్ శ్రీవల్లి వేసింది కొరియర్. తను కూడా చాలా స్ట్రాంగ్‌గా అడుగుతా ఉండేది. తను కూడా చాలా సపోర్ట్ చేసింది. ఇంకా తనో పక్క నుంచి, నేనో పక్క నుంచి ట్రై చేస్తూనే ఉండేవాళ్ళము. రెండు, మూడు మంత్స్ అయిపోయింది. ఇంకా కొరియర్ అప్డేట్ లేదు. ఏమీ లేదు. ఇంకా ఎలాగా అని అడిగితే మేము కూడా మెయిల్స్ చేసేవాళ్ళము. ఇంకా ఆహ్, ఎందుకు ఇలా చేసింది? ఏదైనా సరే ఒకవేళ ఉంటే రెండు మంత్స్‌లో వచ్చేస్తది అని ఉంటది కదా! మా ఫ్రెండ్ ఒక అమ్మాయిది ఇక్కడ ఝాన్సీ అనే అమ్మాయిది కూడా రెండు మంత్స్‌లో వచ్చేసింది కొరియరు. తన దగ్గర ఇన్‌పుట్స్ తీసుకున్నాము. తను కూడా హెల్ప్ చేసింది. కానీ స్టిల్ ఇంకా తన కేస్ వేరంట, నా కేస్ అది మా అందరిది వేరు అని చెప్పేసని అన్నారనమాట. ఇలా అలా కాదు, ఇలా కాదని చెప్పేసి మేము ఇంకా ట్రై చేస్తూ ఉండి మేము మెయిల్స్ పడు పెడుతూ ఉండేవాళ్ళం. కాల్స్ చేస్తూ ఉండేవాళ్ళం. అయినా సరే రిప్లై వచ్చేది కాదు. ఎ చాలా బాధగా అనిపిస్తూ ఉండేది. ఆహ్, ఇంకొకసారి ఏం జరిగింది అంటే ఇలా కాదని చెప్పి నాలుగు నెలలయిన తర్వాత ఫిన్లాండ్ నుంచి ఇండియా మా ఫ్రెండ్ ఒకరు వెళ్తే రాజేష్ గారని చెప్పేసి ఆయన్ని డైరెక్ట్‌గా ఆఫీస్‌కి పంపించామనమాట. అక్కడికి పంపించిన తర్వాత శ్రీవల్లి, రాజేష్ గారు ఇద్దరు వెళ్ళారు. వాళ్ళిద్దరూ వెళ్తే అక్కడ ఏం జరిగింది అంటే ఆహ్, ఇలాగా ఆహ్, ఆల్రెడీ ఫిన్లాండ్‌లో ఇలాగే ఒక ఆమెకి అలాగే జరిగింది. వాళ్ళ కొరియర్ పది మంత్స్ తర్వాత వచ్చింది. మీరు వెయిట్ చేయండి. ఆరు మంత్స్‌లో మీకు ఏమైనా సరే అప్డేట్ ఇస్తామని చెప్పి సెప్టెంబర్ పదో వరకు మాకు డెడ్‌లైన్ ఇచ్చినట్టు ఇచ్చారనమాట. ఆ టైం వరకు వస్తది అని చెప్పేసని అన్నారు. ఆ! ఓకే అని చెప్పేసి మేము కూడా ఏంటంటే వచ్చేసాము. సెప్టెంబర్ పదో రీసెంట్ టైమ్‌లో కూడా మళ్ళీ మేము ఫోను చేసి ఏమైంది పదో అయింది కదా! మరి ఏంటి అంటేనే ఆహ్, వాళ్ళు ఫస్ట్ ఏం చెప్పారంటే పదో రాకపోతే గనక సెటిల్మెంట్ చేసేస్తాము. మీ కొరియర్‌లో ఎ ఏమేమి ఐటెమ్స్ ఉన్నాయో చెప్తే వాటికి అమౌంట్ ఇస్తాము అని చెప్పేసి అన్నారనమాట. నేను మూడు బాక్సెస్‌కి కలిపి కొరియర్ చార్జెసే యాభై నాలుగు వేలు పే చేసాము.
అది కాకుండా మళ్ళీ మాకు కొరియర్‌లో అన్నీ పట్టు చీరలని అవి ఇవి ఉంటాయి కదా! వాటన్నీ చూసుకున్నా మాకు దగ్గర దగ్గరగా ఒక రెండు లక్షల నుంచి రెండు పాయింట్ ఐదు లక్షల వరకు వాల్యూ ఉన్న ఐటెమ్స్ ఉన్నాయని చెప్పేసి అన్నాము. మనీ ఇస్తాను అన్నారు. తర్వాత టెన్త్ తర్వాత ఫోను చేస్తే ఇంకా అప్డేట్ లేదు, ఏమీ లేదు అన్నారు. పోనీ ఏంటి అంటే కూడా అప్డేట్ కూడా సరిగ్గా లేదనమాట. ఆహ్, ఇంక చూసి చూసి చూసాము. ఈరోజు మార్నింగ్ అయితే మాకు మెసేజొచ్చింది. మీ కొరియర్ వస్తుంది అని జెప్పి. అలాగా ఆహ్, ఈవినింగ్‌కైతే కొరియర్ కూడా వచ్చేసింది. సో, ఈ కొరియర్ అయితే వచ్చింది. ఆహ్, కానీ కొంచెం ఏంటి అంటే మొత్తం ఓపెన్ చేసినట్టున్నారు. ఇక్కడ రాసారు కూడాని. ఇది కొంచెం సెక్యూరిటీ పర్పస్ కింద ఈ బాక్స్‌నైతే ఆపేశారంట. ఏ అలా ఎందుకు ఆపేశారు అంటే ఆహ్, నార్మల్‌గా నా మాకేం తెలిసింది అంటే కొన్ని వ వెయ్యి బాక్సుల్లో ఒక బాక్స్ అనేది అలా ఆపేస్తూ ఉంటారంట. అలాగా మా బాక్సే ఇలా ఆపేశారు. ఆహ్, సో, ఈ రెండు ఏంటి అంటే ఒకే అడ్రెస్‌తో రావడం వల్ల ఆపడం జరిగిందో, మరి ఏం జరిగిందో తెలీదు. ఆపారు. తర్వాత అలా ఆరు మంత్స్ ఉంచిన తర్వాత ఆహ్, అది మళ్ళీ ఓపెన్ చేసి ఇందులో ఏమీ లేవు అని చెప్పి మళ్ళీ కొరియర్ వేయడం అయితే జరిగింది. సో, ఫైనల్‌గా అయితే కొరియరొచ్చింది. ఆహ్, మేమైతే ఎక్కడ బాధపడ్డాము అంటే ఒకటి ఆహ్, రెస్పాన్స్ అనేది కరెక్ట్‌గా ఇచ్చుంటే కొంచెం టెన్షన్ ఎక్కువ పడేవాళ్ళం కాదు. ఆహ్, కొన్నిసార్లయితే ఫీలయ్యాము. మెసేజెస్ చేసినా, కాల్ చేసినా లిఫ్ట్ చేసేవాళ్ళు కాదు. ఆన్సర్‌లు ఇచ్చేవాళ్ళు కాదు. ఆహ్, అది కూడా మేము డైరెక్ట్ ఆఫీస్‌కి వెళ్తేనే ఇలాంటి ఒక కే ఇలాగా ఫిన్లాండ్‌లో కూడా జరిగింది. లేట్ అవుతది. ఇలాంటి ఇన్ఫర్మేషన్ మాకేమీ చెప్పేవాళ్ళు కా చెప్పలేదు. అక్కడికెళ్ళిన తర్వాత మేము ఏమైంది అని అడిగితే అప్పుడు మాత్రమే చెప్పారు. ఇలాంటి కొన్ని సిట్యుయేషన్స్ అయితే ఫేస్ చేసాము. బట్ ఏంటి అంటే మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే కొరియర్ అయితే కన్ఫర్మ్‌గా వస్తది అంట. చాలామంది చెప్తా ఉంటారు. ఏంటి అంటే కొంచెం లేట్ అవు ఆహ్, లేట్ అయితే ఇంక రాదు. ఇంక కొరియర్ ఆగిపోద్ది అని జెప్పేసి. అలా ఏమీ లేదండి. కొరియర్ ఆరు మంత్స్ తర్వాత అయితే వచ్చింది. అలాగే ఇక్కడ ఇంకొకరికి కూడా పది మంత్స్ తర్వాత కూడా కొరియర్ వచ్చింది. కాబట్టి కొరియర్ అయితే వస్తుంది. కాకపోతే ఏంటంటే మనం ఫాలో అప్ చేసుకుంటూ ఉండాలి. ఇంకా ఏంటి అంటే ఆహ్, కొరియర్‌లో ఎప్పుడు కూడా మనం కొరియర్ కరెక్ట్‌గా రావాలి అంటే ఏంటంటే సేమ్ అడ్రెస్సే ఇ ఇవ్వకూడదు. కస్టమ్స్ వాళ్ళకి డౌటొస్తుంది. అండ్ ఒకేసారి అన్ని కేజెస్ కూడా పంపించుకోకూడదని నాకైతే ఇప్పుడు అర్థమైంది. ఏమైనా ఇరవై కేజెస్ ఒక బాక్స్ వేసుకుంటే ఓకే. బట్ ఏంటి అంటే అది కూడా మనం చెప్పలేము. కస్టమ్స్ వాళ్ళకి అక్కడ డౌటొచ్చి ఏంటి అదని ఆపినా ఆపేయొచ్చు. అలాగే ఈ రెండు బాక్సెస్ ఆపేశారు. అండ్ ఇంకొకటేంటంటే ఈ రెండిట్లో కూడా ఎక్కువ క్లోత్సే ఉన్నాయి. అది కూడా ఒకటి బిజినెస్ అనుకునో ఆపొచ్చు. అలా కూడా ఆపొచ్చు. రీజన్ అయితే ప్రాపర్‌గా అయితే ఎవరికీ తెలీదు. బట్ ఇలా జరుగుతూ ఉంటాయని కూడా నేను చెప్పడానికి ఈ వీడియో చేశాననమాట. సో, ఫైనల్‌గా ఆరు మంత్స్ తర్వాత వచ్చింది. ఈ కొరియర్ కోసం అయితే ఆలోచించిన రోజైతే లేదు. ఇప్పుడైతే చాలా హ్యాపీగా అనిపించింది. సో, ఈ కొరియర్‌లో ఏమేమి ఉన్నాయో చూసేద్దాం ఇప్పుడు. సో, ఇదైతే బాగా చింపేశారండి. నేను చింప చింపకుండా అవసరం లేకుండా ఆరు నెలలయింది కదా! బట్ ఐటెమ్స్ ఎలా ఉన్నాయో చూద్దాం.
సో కొరియర్ కొరియర్ అయితే వాళ్ళు ఓపెన్ చేసినట్టే ఉందండి. బట్ ఐటమ్స్ అయితే బాగానే అనిపిస్తున్నాయి, ఏమీ పాడైనట్టు అయితే ఏం కనిపించట్లేదు. బట్ చూద్దాం ఎలా ఉన్నాయో. ఇవైతే బ్యాంగిల్స్ అనుకుంటండి. ఎస్, బ్యాంగిల్సే. సో ఇవైతే బ్యాంగిల్స్ అండి. ఇవి ఒక ఫంక్షన్ కోసం తెప్పించుకున్నారు మా ఫ్రెండ్స్ వాళ్ళు. మేము అప్పుడు రాలేదు కానీ ఇప్పుడైతే వచ్చినాయి. సో పక్కన పెట్టేద్దాం, బాగానే వచ్చినాయి. ఇది మా పిల్లల ఉగాది ఈవెంట్ కోసం తెచ్చామండి. ఉగాదికి వేస్తే దసరాకు వచ్చినాయి. మరి దసరాకి యూజ్ అవుతాయో లేదో చూద్దాం. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇవైతే పూజ కోసం నేను తెప్పించుకున్నానండి బ్లౌజ్ పీసెస్. అప్పుడు సప్తమ శనివారాలు వ్రతం చేసుకున్నానని చెప్పి. బట్ అప్పుడు యూజ్ అవ్వకపోయినా ఇప్పుడు పూజకి యూజ్ అవుతాయండి. ఎలాగ సాయిదేవి పూజ చేస్తున్నాను కదా. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇదేంటి మా ఇది, ఇవి తీక్షణ కోసం డైలీ వేర్ వేసుకోవడానికి తెచ్చిన బట్టలండి, షర్ట్స్.
I it
అందుకే తీక్షణ చూపిస్తుంది. ఇవి నా సోఫా కవర్లండి, నేను కస్టమైజ్ చేసుకుని తెప్పించినవి. వీటి కోసం అయితే నేను ఎంత బాధపడ్డానో ఫైనల్గా అయితే వచ్చినాయి.
<laughs>
చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మా సోఫా కోసం తెప్పించినవి, నేను కుట్టించి తెప్పించా ఇండియా నుంచి.
Yep, yep.
సోఫా పిల్లో కవర్స్ అండి, ఇవి కూడా తెప్పించుకున్నాను.
Now it's not. ఇది నా night dress unicorn.
Okay, ఇది తీక్షణ డ్రెస్.
అది అది
ఇవి మా ఫ్రెండ్స్ శారీస్ అనుకుంటా, ఈ పక్కన పెడదాము. ఇది హాఫ్ శారీ తెప్పించుకున్నాను.
Now it's my turn. ఇది మా అమ్మ సారీ.
అది అమ్మ డ్రెస్.
అమ్మ డ్రెస్ సారీ కాదు.
ఓకే, ఇదొక డ్రెస్,
నేను ఇది కాబట్టి ఇక్కడ పెట్టుకో.
ఇది కూడా ఒక డ్రెస్, ఇదొక డ్రెస్ తెప్పించుకున్నాను. ఇదే నీదేనా? ఇది ఇది మనీతిదమ్మా, ఇది మనీతిది అనుకుంటా, పక్కన పెడదాం. ఓకేనా?
అయితే నా దగ్గర పెట్టుకుంటా.
నువ్వు ఇక్కడ పెట్టు, ఇదిగో మనీతి అన్ని ఇక్కడ పెడదాం. ఇవి ఫ్లవర్స్.
ఇది నీకోసమా?
ఆహా, అది ఇవి ఆంటీవి, ఇవి కూడా ఆంటీవి.
అయితే నా డ్రెస్ ఇది. నా డ్రెస్
ఇదిగో తీక్షణ, ఇది నీ కోసం, ఇది నీ కోసం.
ఇది నా కోసం, ఇది నాది కాబట్టి ఇది కూడా నాది.
ఇది ఒక టాపు.
ఇది కూడా నాది.
ఇది కూడా నాదే అని నాకు తెలుసు. చున్నీ.
ఆ! చున్నీ. ఇది రోజా ఆంటీది అనుకుంటా. ఇంకా ఇందులో అన్ని ఐటమ్స్ అందరివి కాబట్టి కొన్ని అయితే నాకు గుర్తు కూడా లేవు. ఆరు నెలలు అయిపోయింది కదా, కాబట్టి చూద్దాం. ఇది ఒక డ్రెస్, ఇది మాత్రం గుర్తుంది. ఇది డ్యాన్స్ కోసం ఆర్డర్ చేసింది లుంగి, ఇదొకటి. అలాగే ఇది కూడా ఒక డ్రెస్, నేను ఇది కూడా ఒక డ్రెస్సే. ఏంటిది ఫిక్షన్, వావ్ బాగుంది, చూద్దాం. ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది డ్రెస్. ఇది వచ్చి ఒక చున్నీ. ఇది వచ్చి పాప డ్రెస్లా ఉంది. ఎస్, పాపకి డ్రెస్.
అవర్ పాపకు.
కీర్తనది అనుకుంటా, ఇది కీర్తన డ్రెస్ అయి ఉంటుంది, చూద్దాం. ఓకే, ఇవి వచ్చి బ్లౌజ్ పీసెస్. అప్పుడు నేను నాకు పూజ కోసం అని చెప్పేసి స్పెసిఫిక్గా ఒక కలరే తెప్పించుకున్నాను, అవి ఇవి.
పసుపు. అమ్మా.
ఇది వచ్చి లెహంగా, వావ్ బాగుంది కదా. దాని మీద బ్లౌజ్ ఇది. నీట్ నీట్గా మడతెడదాం మళ్ళీని వీడియో అయిపోయిన తర్వాత ఒకసారి ఇవన్నీ ఎలా పడితే అలా పెట్టేస్తారు వీళ్ళు, మళ్ళీ మనం నీట్గా మడత పెడదాం.
హలో గైస్, ఇది చిన్న నాకు తెలీదు
ఓకే,
అమ్మా.
నెక్స్ట్ వచ్చేసి అది బ్లౌజ్, అది బ్లౌజ్.
హాయ్. ఎవరికి?
ఇదా, ఇది జ్యోత్స్న ఆంటీదేమో తెలియదు మనకి ఎవరిది అనేది, చూద్దాం అడుగుదాం. ఇవి కూడా డ్రెస్సెస్సే, దాని మీద ప్యాంట్లు
అమ్మ, నీ నీ దగ్గర పట్టుకో,
పెట్టుకుంటాను. ఈ చున్నీ వచ్చేసి ఇది కూడా జ్యోత్స్న ఆంటీదంట, పక్కన పెడదాం.
నీవి పట్టుకో.
ఓకేనా? ఇవి ఇటు పెడతా,
తీసుకో, ఇది నీ ప్లేస్.
పెడతాను. ఇవి తీక్షణ కోసం ఉద్విత కోసం ఆర్డర్ చేశాను అప్పట్లో. బ్లౌజులు వచ్చినాయి, కింద పరికినీళ్ళు రాలేదు. ఒక బాక్స్లో అని చెప్పాను కదా, సగం సగం వచ్చినాయి అనమాట. అందులోది ఇవి ఇప్పుడు వచ్చినాయి కింద పరికినీళ్ళు. తర్వాత ఇది మా ఫ్రెండ్ పాపం నా కోసం ఎంతో ఇష్టంతో పంపించింది. ఇది వచ్చేసి ఒక డ్రెస్ ప్యాంట్ అయి ఉంటుంది.
ఇవి క్లాత్స్ సోఫాకి ఏమైనా సరే ఒకవేళ పడ పడాల్సి వస్తే కనుక నేను కుడదామని చెప్పేసి మిగిలిపోయిన క్లాత్ కూడా తెప్పించుకున్నాను నేను. ఇది క్లాత్ కుట్టుకోవడానికి ఏదైనా. ఇది కూడా ఒక డ్రెస్ తీక్షణ కోసం తెప్పించాను. అప్పుడు పూజలు ఉన్నాయి వరుస వరుసగా, అప్పుడు వేసుకున్నాం ఒక్కొక్క పూజలు ఉన్నాయి కదా అని, అప్పుడు ఇప్పుడు వచ్చింది. అలాగే ఇంకొకటి, ఇది కూడా మా పిల్లల డ్రెస్సే, బ్లౌజ్ పీసెస్ చాలా తెప్పించాను అప్పుడు పూజ కోసం, కానీ ఏం చేస్తాం ఇప్పుడు వచ్చాయి అవన్నీ. తీ తీక్షణ తీ తీ
Book. Baby book.
అవన్నీ దేవుడి బుక్స్.
Ah.
ఇది ఒక ట్రాక్ ప్యాంట్, ఇది కూడా సోఫా కవరే, ఎలాస్టిక్తో కుట్టించాను. సోఫా కూడా అప్పుడే ఆరు నెలలకు వెయిట్, సోఫా కూడా ఆరు నెలల నుంచి వెయిట్ చేస్తుంది ఈ సోఫా కవర్ల కోసం. ఇది ఒక లెగ్గిన్. ఇవి రెండు బ్లౌజులు ఉన్నాయి, మరి ఏంటో తెలియదు, ఒకసారి చూడాలి. ఇవి నలిగిపోయినాయి, కొంచెం పక్కన పెడదాము. దీనికి ఏమైనా సెట్. ఇవంతా కూడా క్లాత్ కూడా వేస్తుంది, మరి నాకు ఇది ఏంటో తెలియట్లేదు, చూద్దాం. అలాగే ఇది ఒక బ్లౌజ్, ఇదొక పరికిని, దీని మీదకి అనుకుంటా. ఇది హాఫ్ శారీ టైప్లో ఉంది, రెండు సేమ్ మ్యాచింగ్. దానికి ఏమైనా సెట్ అవుతుంది అనుకుంటా బ్లౌజ్. ఇది ఒక డ్రెస్. అడగాలి ఇవన్నీ ఎవరెవరియో కూడా తెలీదు, కొన్ని కొన్ని అస్సలు అర్థం కావట్లేదు. ఇది వచ్చి ఎక్స్ట్రా క్లాత్ బ్లౌజ్ పీస్ అనుకుంటా. ఇది ఒక డ్రెస్ ఇది. ఇవి కూడా ఎక్స్ట్రా క్లోత్స్. అసలు ఇవి ఎందుకు వచ్చినాయో కూడా తెలియదు, మరి చెక్ చేద్దాం.
ఎందుకంటే ఏదైనా
ఇది పంచే. సో ఇలా ఈ కొరియర్ అయితే ఖాళీ అయిపోయింది. ఒక్కటి ఓపెన్ చేస్తాం ఇప్పటికి, ఇంకొకటి కూడా ఓపెన్ చేద్దాం.
నావే నావే
చూడండి ఎన్ని వచ్చినాయో. ఇవన్నీ కూడా అప్పుడు పూజ కోసం ఇంకా ఈవెంట్స్ కోసం, ఫంక్షన్స్ కోసం ఆర్డర్ చేసుకున్నవి ఆరు నెలల క్రితంవి ఇప్పుడు వచ్చినాయి.
ఇంకా నేను చిచ్చు బస్కల్ ఇలా బస్కల్
బట్ హ్యాపీ ఏంటి అంటే మ్యాక్సిమం అన్నీ వచ్చినాయనే అనుకుంటున్నాను. అదైతే హ్యాపీగానే అనిపిస్తుంది.
నేను బస్
ఇది రెండో కొరియర్ అండి. ఇది మొత్తం ఇరవై తొమ్మిది కేజెస్ ఒకటి, ఇరవై ఆరు కేజెస్ ఒకటి. సో ఈ ఇందులో ఏమున్నాయో చూద్దాము. ఇది మా ఫ్రెండ్ వాళ్ళు ఫంక్షన్ కోసం ఆర్డర్ చేసుకున్నాయండి, మాకు తెలిసిన వాళ్ళు. అది ఇయర్ రింగ్స్, ఒక హాఫ్ శారీ ఫంక్షన్ ఉంటే ఆ హాఫ్ శారీ ఫంక్షన్లో రిటర్న్ గిఫ్ట్స్ ఇద్దామని చెప్పి తెప్పించారు. బట్ అప్పుడు అప్పుడు రాలేదు ఇవి, ఆ ఇయర్ రింగ్స్ ఇవి. ఇవి నేను సేమ్ తెప్పించాను. ఇక్కడ సేమ్ సత్య వాళ్ళందరూ కలిసి వేసుకుంటారని చెప్పేసి సత్య ఫ్రెండ్స్ కోసం అప్పుడు తెప్పించాను. సేమ్ కలర్ సేమ్ డ్రెస్సెస్, కానీ రాలేదు.
అప్పుడు నా డ్రెస్కి మ్యాచ్ అవుతుంది అమ్మా.
ఈవెంట్ ఉంది కదా అందరూ వేసుకుంటారని చెప్పి తెప్పించా.
అప్పుడు నా డ్రెస్కి మ్యాచ్ అవుతుంది.
అవును, ఇప్పుడు నీ డ్రెస్కి మ్యాచ్ అవుతుంది. తెప్పించాను సేమ్ కలరు, ఇప్పుడు వచ్చాయి.
నా ఇది
ఇది ఏంటి తీక్షణ? హెయిర్ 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 ఇది.
హెయిర్ ఒకటి హెయిర్ ఉండకపోతే ఇలా పెద్దామని.
<laughs> ఇది కూడా సత్య కోసం తెప్పించిందే కుర్తా. అప్పుడు ఇప్పుడు వచ్చినాయి. ఇవైతే తీక్షణ కోసం తెప్పించిన చెప్పానని చెప్పాను కదా షర్ట్స్, వాటి మీద ప్యాంట్లు, ప్యాంట్లు దాంట్లో, షర్ట్లు దాంట్లో. <laughs> ఇది సత్య కోసం తెప్పించినవే. ఇవి కూడా కుర్తాలే.
పం
అక్కడ పెట్టే తీక్షణ.
పం పం.
ఇవైతే అప్పుడు పూజ చేసినప్పుడు రిటర్న్ గిఫ్ట్ల కింద ఇద్దామని చెప్పేసి, రిటర్న్ గిఫ్ట్లో ఒకటి వేద్దామని చెప్పేసి చిన్ని చిన్ని పీఠాలు అనమాట, అవి తెప్పించాను. అవి ఇవి
ఇగో
చూస్తుంటే నిజంగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
ఇగో.
ఒక చెప్పలేని హ్యాపీనెస్ వస్తుంది. అసలు ఇదంతా పోయిందని అనుకున్నాను. ఇది వచ్చేసి తీక్షణ డ్రెస్ ఇది.
Thank you.
ఇది శారీ. తీక్షణకి ఏమన్నా పట్టు పరికిణిలా కుడదామని చెప్పి తెప్పించాను అప్పుడు.
Thank you.
ఇది హాఫ్ శారీ. ఫంక్షన్లో కానీ లేదు అంటే ఈవెంట్కి కానీ కట్టుకుందాం అనుకున్నాను, అప్పుడు తెప్పించుకున్నాను నేను ఇది.
ఇక్కడ
ఇవైతే అప్పుడు ఎల్లో కలర్ ఎందుకు ఆర్డర్ చేసుకున్నాను అంటే ఏడు శనివారాల వ్రతం చేసినప్పుడు ఎవ్రీ వీక్ సా సాటర్డే సాటర్డే yellow sari కట్టుకునేదాన్ని. నా దగ్గర ఉన్న శారీస్ కట్టుకోగా ఇంకా కొత్తగా ఎల్లో ఏం కనిపించినా సరే ఆర్డర్ చేసుకునేదాన్ని. సో ఆ శారీస్ ఇవి, ఎల్లో శారీస్.
ఇదేంటి మా? ఒరే నీ హెయిర్ క్లిప్స్ రా. ఇవి కూడా డ్యాన్స్ కోసం ఆర్డర్ చేసినాయే. తీక్షణ మీ డ్యాన్స్ కోసం ఆర్డర్ చేసినాయి అమ్మ ఇవి.
ఇంకోటి కూడా ఉంది.
అవునవును, ఇవన్నీ మీ డ్యాన్స్ కోసం ఆర్డర్ చేసింది. ఇవన్నీ same type yellow saris. Yellow saris వస్తాయి ఇప్పుడు. ఎల్లో శారీస్.
అమ్మా నాకు ఆల్మోస్ట్ వస్తుంది.
ఓకే తీక్షణ ఆగు ఒక నిమిషం. నీవేవి. ఇవి బ్లౌజ్ పీసెస్,
ఎగ్గుతున్నావే ఈ సమ్మర్ది
అవి నీవే అనుకుంటా.
సమ్మర్ది ఇంకా ఎగ్ది నాదే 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 నాదే.
ఇది వచ్చేసి రెగ్యులర్ డ్రెస్, ఇది కుర్తా, ఇవి కూడా డ్రెస్సెస్, కుర్తాస్.
అయ్యో అయ్యో అయ్యో.
ఇది తీక్షణ కోసం. ఇవి సౌత్ ఇండియాలో కొన్నాము ఆ శారీస్. ఇవి ఫైనల్గా వచ్చాయి. ఇది నారాయణపేట శారీ, కుట్టిద్దామని చెప్పి తెప్పించాను. ఇవి కూడా సౌత్ ఇండియాలో తీసుకున్నవే. ఇవి కూడా శారీస్. ఎన్నో కొన్నాము అసలు. ఇవన్నీ చూస్తే ఇప్పుడు ఎన్ని ఆగిపోయినాయి అనిపిస్తుందో. ఇది ఒక డ్రెస్ తీక్షణ కోసం, ఇదొక శారీ. ఇలా యాక్చువల్లీ ఏంటి అంటే ప్రైస్ ట్యాగ్స్ కూడా తీయలేదు. ఇది కూడా ఒక ఇష్యూనే. కొరియర్ చేసినప్పుడు ట్యాగ్స్ ఏమన్నా కూడా తీసేసుకోవాలి. చాలా మట్టుకు వీళ్ళు ట్యాగ్స్ కూడా తీయలేదు. ఇది ఎప్పుడో కొన్న శారీ ఇంట్లో ఉంటే అది కూడా కొరియర్ వేసేసారు.
ప్యాంటది అమ్మ దీని ప్యాంటది
ఉందమ్మా తీక్షణ, ఆగు కొంతసేపు. ఇవి పంచెలు కళ్యాణం కోసం అని చెప్పి తెప్పించాము అప్పుడు.
బమ్.
తీక్షణ ఎన్ని శారీసో ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు, రెండు సంవత్సరాలు వస్తాయేమో నాకు ఈ ఒక రెండు శారీస్.
ఇవన్నీ కూడా మా ఇంట్లో శారీస్ కూడా వేసేసింది మా ఫ్రెండ్ అప్పుడు. ఇవన్నీ శారీసే.
ఇంకా ఇది కావాలంటే
ఇదొక శారీ. శారీస్ ఉన్నాయి చూడు సంధ్య. అందుకే ఆపేసినట్టున్నాడు బిజినెస్ ఏమోని. ఇవి కూడా శారీసే. అప్పుడు యాక్చువల్గా మేము కళ్యాణం అప్పుడు శారీస్ ఇచ్చాము.
అయ్యో
సో మేము శారీస్ ప్లాన్ చేసామన్నమాట, కొంచెం క్లోజ్ ఫ్రెండ్స్కి ఇద్దామని చెప్పి. అలా కొన్ని శారీస్ అయితే ఆర్డర్ చేయడం జరిగింది. ఇంకా ఈ కొరియర్ రాలేదని మళ్ళీ మేము కొరియర్ వేరే చేసి వేరే కొరియర్లో కొని అప్పుడు శారీస్ ఇచ్చాము. సో ఆ శారీస్ అన్నీ ఇవన్నీని. ఇది కూడా సేమ్ డ్రెస్ చెప్పాను కదా ఆల్రెడీ సత్యకన. అండ్ ఫైనల్గా ఇది తీక్షణ డ్రెస్. ఇది
ఇది ఇలా పెద్ద
స్టిక్కర్ ప్యాకెట్స్, ఇవి ఆ ఫంక్షన్ అనుకుంటా.
ఇది ఫంక్షన్కి.
ఇది వచ్చి ఒక బ్లౌజ్. ఇది వచ్చి ఇంకొక బ్లౌజ్. అది
అప్పుడు రన్నింగ్ డ్రెస్ కూడా యూస్ చేయొచ్చు.
అలాగే ఒక పెద్ద పటియాలా ప్యాంటు. అది ఫైనల్గా ఇది మా ఫ్రెండ్ ఎంతో ఇష్టంతో పంపిన ఒక హాఫ్ శారీ. ఫైనల్గా అయిపోయినాయండి ఇది. దీని మీద బ్లౌజ్ అయితే నాకు ఇంకా కనిపించలేదు. ఇది మా ఫ్రెండ్ పంపించింది. లాస్ట్ టైం అయితే దీని మీద పరికిణి వచ్చింది బ్లౌజుని, ఇంకా దుపట్టా మిస్ అయ్యింది. ఈసారి కూడా ఓనీ అయితే వచ్చింది, కానీ మరి బ్లౌజ్ ఏముంటో నాకు తెలియదు. ఇందులో ఏదో ఒకటి అయి ఉంటుంది. సో ఫైనల్గా అయితే హ్యాపీ, కొరియర్ అయితే వచ్చేసింది.
ఏ
ఇంత సామానం చూసి షాక్ అవ్వకండి. యాక్చువల్లీ మేము ఈవెంట్స్, ఫంక్షన్స్ అవన్నీ ఉన్నాయని చేసి అప్పుడు ఆర్డర్ చేసాము. అవన్నీ ఇప్పుడు వచ్చాయి. హ్యాపీ. ఫైనల్గా మా ఐటమ్స్ అయితే మాకు వచ్చినాయి. హాయ్ అండి, చూసారు కదా ఫైనల్గా కొరియర్లో ఉన్న ఐటమ్స్ అన్నీని. వీడియో స్కిప్ చేయకుండా చూసుంటే కనుక కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే చెప్పానండి, ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి కొరియర్ వేసేటప్పుడు అని. బట్ ఫైనల్గా మళ్ళీ చెప్దాం అనుకుంటున్నాను. ఏంటి అంటే ఇన్ని ఎక్కువ ఐటమ్స్ ఇన్ని కేజెస్ మనం పంపించుకునేటప్పుడు సేమ్ అడ్రస్ అయితే ఎప్పుడు వేసుకోకూడదండి. మేము టూ అడ్రసెస్ అయితే ఇచ్చాము.
ఆహ్, కాకపోతే వాళ్ళు ఒకే అడ్రస్‌కి ఇచ్చే వేయడంతో ఏం జరిగింది అంటే కస్టమ్స్ వాళ్ళ దగ్గర మేబీ అయ్యుండొచ్చు. మాకు కూడా తెలీదు. ఏంటి ఒక పర్సన్‌కే ఎనభై ఒకటి కే కేజెస్ ఎందుకు? ఒకవేళ బిజినెస్సా అని చెప్పేసి. అండ్ that two ఇవన్నీ కూడా కొంచెం న్యూ ఐటెమ్స్ లాగా ఉన్నాయి కదా! అందుకని కూడా రీజన్ అయ్యుండొచ్చు గానీ, అదనే రీజన్ అని కూడా చెప్పలేము. ఒక బాక్స్ అలా ఆగుద్ది. అలాగా ఈ బాక్సెస్ అయితే ఆగిపోయాయి. కొరియర్ లేట్ అవ్వచ్చేమో గానీ కొరియర్ అయితే ఖచ్చితంగా వస్తది అండి. మా మేము కూడా అలాగే అనుకున్నాం. ఇంక కొరియర్ రాదేమో అని చెప్పి. బట్ కొరియర్ అయితే వచ్చింది. ఆరు అండ్ హాఫ్ మంత్స్ అయితే తీసుకుంది. బట్ వచ్చింది కాబట్టి మీరు కాపోతే మీరు ఫాలో అప్ చేసుకుంటూ ఉండాలి కొరియర్స్‌ని. ఒక వదిలేస్తే ఇంకా వాళ్ళు కూడా పట్టించుకోరు. కాపోతే మీరు ఫాలో అప్ చేసుకుంటూ ఉండాలి. ఫాలో అప్ చేసుకోవడం వల్లే కొంచెం లేట్ అయినా సరే అన్ని ఐటెమ్స్ కూడా బాగానే వచ్చినియి. హ్మ్. ఇదేనండి. ఫైనల్‌గా ఆరు అండ్ హాఫ్ మంత్స్ తర్వాత వచ్చిన మా కొరియర్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye.